Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్తీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. మునగాకుతో పప్పు ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించిపోతున్నాను. మునగాకుతో పప్పు చేసుకుంటే బాగుంటుందా బాగుండదా, చేదొస్తుందేమో అనుకుంటాం, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. తప్పకుండా వీక్లీ వన్స్ చేసుకొని తినాలి. ఇంట్లో చెట్టు కనుక ఉంటే రెగ్యులర్గా కూడా చేసుకొని తినచ్చు. మీకు ఎప్పుడైనా ఆకు దొరికితే తప్పకుండా ఈ విధంగా పప్పు చేసి తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకి అస్సలు తెలీదు మనము మునగాకుతో పప్పు చేసామని. ఇంట్లో కూడా ఎవరికి మనం చెప్పేదాకా తెలీదు అది మునగాకు పప్పు అని. అంత టేస్టీగా అంత బాగుంది. ముందుగా కందిపప్పు రెండు గ్లాసులు తీసుకున్నాను. కుక్కర్లోకి వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి టూ టైమ్స్. మునగాకును కూడా ఈ విధంగా పుల్లలు లేకుండా నీట్గా ఒలిచి పెట్టేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకొని ఆ తర్వాత కాసేపు ఆరిన తర్వాత ఒలుచుకోండి, ఈజీగా ఉంటుంది. పప్పుని రెండుసార్లు వాష్ చేసిన తర్వాత దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోండి. మనం రెండు గ్లాసులు పప్పు వేసాం కాబట్టి సేమ్ అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే స్పైసీనెస్కి తగినంత పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. రెండు టమోటాలని కూడా యాడ్ చేసుకోండి. నేను చిన్న సైజు ఒక ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా యాడ్ చేసేసుకోండి. రెండు గుప్పట్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేస్తే కూడా అది ఒక రకమైన పసురు వాసన వస్తుంది. సో కొంచెం యాడ్ చేయండి, సరిపోతుంది. ఒక్క గుప్పటి తింటే కూడా మనకు అంత ఆరోగ్యం ఉంటుంది అన్నమాట మునగాకులో. తప్పకుండా ట్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ ఉడికిచ్చేసుకున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మన టేస్ట్కి తగినట్లు సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోండి. ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకొని సర్వ్ చేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. పప్పు ఎప్పుడైనా సరే గట్టిగా దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. ఇంకో బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నేను వడం వేసుకుంటున్నాను. వడం లేకపోతే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలను దంచి యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video.